సైకిల్ చైన్ను తెంచి టాలీవుడ్ హీరోయిజానికి కొత్త దారిని వేసిన కథానాయకుడు nagarjuna. హలో గురు ప్రేమ కోసమే అని పాడుకుంటూ హీరోను వెంట పడితే ప్రేక్షకులు గంతులేశారు. మమ మాస్ అంటూ చొక్కా మడతేసి కొడితే థియేటర్లో అభిమానులు పూనకంతో ఊగిపోయారు. క్యాన్సర్ బాధితుడిగా గీతాంజలిలో చూపించిన విషాదానికి సినిమా హాలు కన్నీళ్లతో తెడిచాయి. అన్నమయ్య, శ్రీరామదాసు సినిమాలతో భక్తి పారవశ్యంలో మునిగిపోయింది తెలుగు సినీలోకం. ఇలా ఒకటా రెండా ఎన్నో వైవిధ్య పాత్రలు సినిమాలు చేస్తూ టాలీవుడ్ కింగ్ గా సాగిపోతున్న nagarjuna గారి జీవితంలో కలిసిరాని మొదటి పెళ్లి గురించి అందరికీ తెలిసిందే. అయితే ఇది కేవలం nagarjuna గారి ఒక్క విషయంలోనే కాదు, ఆయన కుటుంబంలో చాలా మందికి కలిసి రాలేదని చెప్పాలి. అక్కినేని ఫ్యామిలీని విడాకుల అంశం వేధిస్తోంది. మొదటి తరం అక్కినేని హీరో అక్కినేని నాగేశ్వరరావు గారి తర్వాత జనరేషన్ అంటే అక్కినేని nagarjuna నుంచి ఆయన తనయులు Naga Chaitanya, akhil మొదలు ఆయన మేనకోడలు సుప్రియ, మేనల్లుడు Sumanthకి సైతం మొదటి పెళ్లి కలిసి రాలేదు. akhil ఎంగేజ్మెంట్ తర్వాత బ్రేకప్ చెప్తే మిగిలిన వారు మ్యారేజ్ తర్వాత కట్టిప్ చెప్పుకున్నారు. ఈ నేపథ్యంలో కలిసిరాని మొదటి పెళ్లి గురించి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ అక్కినేని ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. nagarjuna మొదలుకొని ఇప్పుడు Naga Chaitanya వరకు విడాకుల అంశాలు అక్కినేని ఫ్యామిలీని ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. దీనికి ఆరంభం nagarjunaతోనే పడింది. nagarjuna గారు మొదట దగ్గుబాటి రామానాయుడు కూతురు హీరో వెంకటేష్ సిస్టర్ లక్ష్మీ దగ్గుబాటిని వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వీరి మ్యారేజ్ అట్టహాసంగా అంగరంగ వైభవంగా జరిగింది. nagarjuna సినిమా హీరోగా రాణించడం, లక్ష్మీ డాక్టర్ గా రాణించడం, ఇద్దరికి మనస్పర్ధలు రావడం, అండర్స్టాండింగ్ కుదరకపోవడం, వృత్తిపరమైన వ్యక్తిగత జీవితాలలోని అభిప్రాయ భేదాలతో వీరిద్దరూ ఆరేళ్ల తర్వాత విడిపోయారు. వీరికి Naga Chaitanya జన్మించారు. ఆ తర్వాత nagarjuna అమలతో ప్రేమలో పడ్డారు. ఆమెతో పలు సినిమాల్లో కలిసి నటించారు. ఆ పరిచయం ప్రేమగా మారింది. ఇద్దరూ ప్రేమలో పడ్డారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికీ akhil జన్మించాడు. పెళ్లి తర్వాత అమల సినిమాలు తగ్గించింది. అడపాదడపా కీరోల్స్ లో మెరుస్తోంది. పలు సామాజిక కార్యక్రమాల్లో భాగమవుతుంది అమల. ఆ తర్వాత అక్కినేని కుటుంబానికి చెందిన మరో హీరో నాగ్ మేనల్లుడు Sumanth సైతం విడాకులు తీసుకున్నారు. ఆయన తెలుగు హీరోయిన్ కీర్తిరెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ తొలి ప్రేమ చిత్రంతో కీర్తిరెడ్డి పాపులర్ అయ్యారు. రెండు వేల నాలుగులో Sumanth కీర్తిరెడ్డి పెళ్లి చేసుకున్నారు. రెండేళ్లకి వీరిద్దరి మధ్య విభేదాలు తలెత్తడంతో విడాకులు తీసుకున్నారు. రీసెంట్ గా Sumanth మరోసారి పెళ్లిపేటలు ఎక్కడానికి రెడీ అవుతున్నారు. ఇప్పటికే ఎంగేజ్మెంట్ ముగిసింది. నటి నిర్మాత nagarjuna మేనకోడలు సుప్రియ యార్లగడ్డ సైతం మ్యారేజ్ లైఫ్ వివాదంగా మారింది. సుప్రియ అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి చిత్రంలో పవన్ కళ్యాణ్తో నటించి ఆకట్టుకుంది. ఆ తర్వాత ఆమె ఇష్టం సినిమా హీరో చరణ్ రెడ్డితో ప్రేమలో పడింది. ఆయన్ని పెళ్లి చేసుకుంది. వీరికి ఒక పాప కూడా జన్మించింది. ఆ పాప యోగక్షేమాలు ప్రస్తుతం సుప్రియనే చూసుకుంటుంది. ఇక చరణ్ రెడ్డి ఉన్నట్టుండి రెండు వేల పన్నెండులో గుండెపోటుకి గురై చనిపోయారు. అయితే అంతకు ముందే సుప్రియ చరణ్ మధ్య విభేదాలు తలెత్తాయని, డైవర్స్ తీసుకునేందుకు సిద్ధమయ్యారని, ఇంట్లో గొడవల వల్లనే మెంటల్ గా డిస్టర్బ్ అయిన చరణ్ రెడ్డి హార్ట్అటాక్ కి గురైనట్లు వార్తలు వచ్చాయి. ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. అప్పటి నుంచి సుప్రియ సింగిల్ గానే ఉంటుంది. akhil విషయంలోనూ పెళ్లి మ్యాటర్ వివాదంగా మారింది. ఆయన ప్రముఖ డిజైనర్ జీవీకే మనవరాలు శాలిని భూపాల్ కూతురు శ్రియా భూపాల్ తో నాలుగేళ్ల క్రితం ఎంగేజ్మెంట్ అయింది. త్వరలోనే పెళ్లికి సిద్ధమయ్యారు. కానీ ఇంతలోనే వీరిద్దరి మధ్య ఏర్పడ్డ మనస్పర్ధలు, రెండు కుటుంబాల మధ్య ఏర్పడిన డిఫరెన్సెస్ తో పెళ్లికి ముందే విడిపోయారు akhil శ్రియా భూపాల్. ఇలా akhil మ్యారేజ్ వివాదంలో ఇరుక్కుంది. ఇక ఇప్పుడు Naga Chaitanya సమంతల పెళ్లి సైతం విడాకులతో ఎండ్కార్డ్ పడింది. వీరిద్దరి మధ్య విభేదాలు తలెత్తడంతో విడిపోయారు. తమ వైవాహిక బంధం ముగిసిందని ఈ ఇద్దరు తమ సోషల్ మీడియా వేదికగా ప్రకటించడం అప్పట్లో హాట్ టాపిక్ గా మారింది. మొత్తం మీద అక్కినేని కుటుంబానికి మొదటి మ్యారేజ్ కలిసి రావటం లేదనే టాక్ నడుస్తుంది. ఇక Naga Chaitanya ప్రస్తుతం శోభితా ధూళిపాళ్లతో రెండవ పెళ్లికి సిద్ధమైన విషయం మనకు తెలిసింది. రీసెంట్ గా వీరి ఎంగేజ్మెంట్ కూడా ఎంతో సింపుల్ గా జరిగిపోయింది. ఏది ఏమైనా రెండవ పెళ్లితో Naga Chaitanya శోభిత హ్యాపీ లైఫ్ ను లీడ్ చేయాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.